सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
బాబా భక్తుల గృహాలలోని కార్యాలను, ప్రణాళికలను ముందుగానే తయారు చేసి ఉంచుతారు. వారికి అంకితమైన భక్తుల యొక్క శుభకార్యాలను చక్కగా ఊహించని విధంగా జరిపిస్తారు. సత్పురుషుల చర్యలు అంతుబట్టవు. చింతామణి తలచిన దానిని ఇస్తుంది. కల్పవృక్షం మనసు కల్పించిన దానిని ఇస్తుంది. కామధేనువు కోరుకున్న వానిని ప్రసాదిస్తుంది. గురుదేవులు అంతఃకరణానికి అతీతమైన దానిని ప్రసాదిస్తారు. ఇక్కడ ఆహ్వానింపబడి బాబా సన్యాసి రూపంలో ప్రకటమయ్యారు. వారి లీలలు విచిత్రం. ఒక్కోసారి ఆహ్వానించకుండానే వస్తారు. ఒకప్పుడు చిత్రపటం రూపంలోనో, ఒకప్పుడు పార్థివ శరీరంతోనో, మరొకప్పుడు తమంతట తాము ప్రకటమవుతారు. వారి కృపకు అంతులేదు. ఈ విషయంలో నా అనుభవాన్ని వింటే శ్రోతలకు ఆశ్చర్యం కలుగుతుంది. అపూర్వము అభినవము అయిన ఈ కథను వింటే సాయి లీలల ప్రభావం అర్థమవుతుంది. ఇది నిజమైన కథేనా లేక కల్పితమైనదా అని దీనిని ఎవరికి తోచినట్లు వారు అనుకోని మీరు మాత్రం సాదరంగా శ్రవణం చేయండి. సోమరితనాన్ని, నిద్రను మాని సావధానులై శ్రద్ధగా కథాశ్రవణ దానాన్ని నాకు ప్రదానం చేస్తే నాకు సంతృప్తి. చింతనను దుఃఖాలను విడిచి ప్రశాంతమైన మనసులతో శ్రవణం చేస్తే అది లాభిస్తుంది. శ్రవణం తరువాత మననం, నిధి ధ్యాసనం, ఆ పైన సాక్షాత్కారమైతే ఈ అన్నింటికీ శ్రవణమే ఆధారం. అదే అన్నింటికీ సారం. శ్రవణం ద్వారా భవాన్ని తరించటం ఖాయం. కీర్తిశకం పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు శయ్యపై నిద్రిస్తుండగా తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. సాయి యొక్క ఈ చర్యను గమనించండి. చక్కని సన్యాసి రూపంలో బాబా నాకు దర్శనమిచ్చి నన్ను మేల్కొలిపి నేను ఇవాళ భోజనానికి వస్తాను అని చెప్పారు. స్వప్నంలో మేలుకోవటం అదంతా కూడా స్వప్నమే. కారణం, నేను మేల్కొని కలను గుర్తుకు తెచ్చుకున్నాను. కళ్ళు తెరిచి చూస్తే ఆ స్థలంలో సాయి లేరు, ఎవరూ లేరు. క్షణానికి ముందు అది స్వప్నమే, అసలు మెలకువ స్థితి కాదు. స్వప్నంలోని విషయాన్ని కొంచెం కూడా మర్చిపోకుండా అక్షరం అక్షరం గుర్తుకు తెచ్చుకున్నాను. నేను ఇవాళ భోజనానికి వస్తాను అని సాయి స్పష్టంగా చెప్పిన మాటను విని నాకు చాలా ఆనందం కలిగింది. ఈ విషయాన్ని భార్యకు తెలియజేశాను. ఆ మనసులో నిరంతరం సాయినే స్మరిస్తూ ధ్యానిస్తూ ఉండటం ఎప్పుడూ అలవాటు.
ఏళ్ళు ఏళ్ళు వారి సహవాసంతో ఉన్నా వారు భోజనానికి వస్తారని ఆశించలేదు. ఇవాళ హోలీ పండుగ, ఒక పావుసేరు బియ్యం ఎక్కువగా వండటం గుర్తుంచుకో అని భార్యతో చెప్పాను. అలా చెప్పగా ఆమె కారణాన్ని అడిగింది. ఈరోజు పండుగ కదా, బంధువులు భోజనానికి వస్తున్నారని చెప్పాను. అలా చెప్పగా ఆమె తీవ్రమైన జిజ్ఞాసతో ఎవరు వస్తున్నారు అని అడిగింది. అసలు విషయం చెప్తే నేను అపహాస్యం పాలవుతాను అని నాకు బాగా తెలుసు. అయినా అసత్యాన్ని పలుకరాదని ఆమెకు నిజాన్ని ఎంతో శ్రద్ధగా చెప్పాను. ఇదంతా శ్రద్ధా విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. నిజమైన అబద్ధమైన వారి వారి మనోభావాలను అనుసరించి ఉంటుంది. ఆమెకు నమ్మకం కలగాలని ఎంత ప్రయత్నించినా ఆమెకి విశ్వాసం కలుగలేదు. బాబా షిరిడీ నుండి ఇంత దూరం ఎందుకు వస్తారు? మన హోలీ పండుగ భోజనంలో విశేషం ఏముంది? షిరిడీలోని మృష్టాన్న భోజనాలను వదిలి మన సాధారణ భోజనాన్ని సేవిస్తారా అని ఆమె అన్నది. ఆ విధంగా ఆమె అనగా, ఒక పావు ఎక్కువగా వండటానికి నీకు ఏమి శ్రమ? నీవు పావు బియ్యానికి లోటుందా? సాయిబాబా ప్రత్యక్షంగా అతిథిలా వస్తారని నేను నీకు చెప్పలేదు. ఎవరో ఖచ్చితంగా వస్తారని మాత్రం నా నమ్మకం. నీవు ఎలా అనుకున్నా సరే నేను వారిని సాయి సమానులుగా భావిస్తాను. ప్రత్యక్షంగా సాయియే అని భావిస్తాను. నా స్వప్నం నిజమై తీరుతుంది అని చెప్పాను. అలా సంభాషించుకున్నాము. ఆ తరువాత మధ్యాహ్న సమయాన యథావిధిగా హోలీ పూజ ముగిసింది. భోజనానికి విస్తర్లు వేశారు. పుత్రులు, పౌత్రులు, కూతురు, అల్లుడు, బంధుమిత్రులు మొదలైన వారు పంక్తులలో పీటలపై కూర్చున్నారు. చక్కగా రకరకాల రంగురంగుల ముగ్గులు వేశారు. ఒక ముఖ్య పంక్తిలో మధ్యన సాయిబాబాకు ఒక పీట వేసి ఒక పళ్ళెంలో అందరితో పాటు వడ్డించారు. పళ్ళెం చుట్టూ రంగురంగుల ముగ్గులు వేశారు. అందరి దగ్గర చెంబు, పంచపాత్ర, ఉద్ధరణి ఉంచారు. అప్పడాలు, వడియాలు, వడపప్పు, ఊరగాయి, పెరుగు పచ్చడి, రకరకాల కూరలు, పాయసం వగైరా చాలా తయారయ్యాయి. పన్నెండు కాగానే ఒక్కొక్కరు మడిగట్టుకుని వచ్చి భోజనానికి పీటలపై కూర్చున్నారు. వారెవరు వేరే వారు రాలేదు. అన్ని పళ్ళేలలో నిండుగా రొట్టెలు, అన్నం, పప్పు అన్నీ వడ్డించారు. అక్కడ ఏ లోటు లేదు. మధ్య పళ్ళెం వద్ద మాత్రం అతిథి లేకుండా స్థలం ఖాళీగా ఉంది. ఎవరైనా అతిథి అథవా బంధువు రావచ్చు అని ఎదురు చూశాము. అలా ఎంతసేపని ఎదురు చూస్తాము? నా మనసులో అనుమానం. నేను వెళ్ళి తలుపు గడియ పెట్టాను. వెంటనే అన్నశుద్ధికి నేతిని వడ్డించారు. వైశ్వానరుడైన అగ్నిదేవునకు నైవేద్యం అర్పించే సమయాన ప్రాణాహుతి ఇవ్వబోతుంటే మెట్ల వద్ద చప్పుడు. రావు సాహెబుడు ఎక్కడా అన్న మాట వినిపించేసరికి అందరూ వారి స్థలాలలో నిశ్శబ్దంగా కూర్చుండిపోయారు. ఎవరో వచ్చారని నేను వెళ్ళి మెల్లగా తలుపు గడియ తీసేసరికి మెట్లపైన ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వారిలో ఒకరు ఆలీ మొహమ్మద్, రెండవ వారు మౌలానా శిష్యుడు ఇస్ము ముజావర్. ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. ఆకులలో అన్నీ వడ్డించి ఉండటం, అందరూ భోజనానికి సిద్ధంగా కూర్చోవటం చూచి ఆలీ, క్షమించాలి, మీకు శ్రమ కలిగించాము. మీరు మా కోసం భోజనం ముందు నుండి లేచి వచ్చినట్లు ఉంది. పంక్తిలో అందరూ మీకోసం వేచి ఉన్నారు. ఇదిగో మీ వస్తువుని తీసుకోండి. వీలైనప్పుడు నేను మరలా కలుస్తాను. జరిగిన ఆశ్చర్యకరమైన సంఘటనను చెబుతాను అని చెప్పి చేతిలో ఒక్క ప్యాకెట్ టేబుల్ పైన ఉంచి విప్పసాగాడు. పైన కప్పబడిన వార్తాపత్రికను విప్పేసరికి తక్షణం సాయి యొక్క మూర్తి కనిపించింది. నా మనవిని మన్నించి ఈ వస్తువును మీ వద్ద ఉంచండి అని అతను అన్నాడు. సాయిబాబా చిత్రపటాన్ని చూచి నా శరీరం రోమాంచితమయ్యింది. గద్గద హృదయంతో వారి చరణాలయందు శిరసును ఉంచాను. గొప్ప చమత్కారం జరిగినట్లు అనిపించింది. ఈ విచిత్ర లీలను నాకు చూపించి నన్ను పవిత్రునిగా చేసినట్లు అనిపించింది. ఈ చిత్రాన్ని ఎక్కడి నుండి తీసుకొని వచ్చావు అని ఉత్సుకతతో అడగగా, ఒక అంగడిలో కొన్నాను అని అతను చెప్పాడు. ఒక్క క్షణమైనా నిలబడకుండా ఆ ఇద్దరు, మేమిక వెళ్తాం, మీరు సుఖంగా ప్రశాంతంగా భోజనం చేయండి. ఇప్పుడు ఈ పఠం గురించి చెప్పను ఆరంభిస్తే అనవసరంగా మీ భోజనాలకు ఆలస్యం అయిపోతుంది. మరొకప్పుడు నేను సావకాశంగా చెబుతాను అని అన్నాడు. అదే సమంజసమని నాకు అనిపించింది. సమయానికి సరిగ్గా బాబా పటం వచ్చినందుకు నాకు చాలా సంతోషము, ఆశ్చర్యము కలిగాయి. ఆ ఇద్దరికీ కృతజ్ఞత చెప్పాను. ఇక మీరు వెళ్ళండి, ఈ పటం ఇక్కడికి ఇవాళే రావటానికి కారణం నేను తరువాత మనవి చేస్తాను అని చెప్పాను. వారు వెళ్ళిపోయిన తరువాత సాయిబాబా కొరకు ప్రత్యేకంగా మధ్యన ఏర్పాటు చేసిన పీటపైన పటాన్ని ఉంచాను. అందరికీ ఆనందం కలిగింది. సాయి లీల అమోఘం. వారు చిత్రపటం రూపంలో వచ్చి స్వప్నంలోని వారి మాట నిజమని నిరూపించారు. ఎవరైనా అతిథి వస్తే కనుక వచ్చిన ఆ వ్యక్తి పంక్తిలో కూర్చుంటాడు అని తలచిన వారికి ఎంతటి ఆశ్చర్యం కలిగిందో. పటంలోని అందమైన మూర్తిని చూసి అందరికీ పరమానందం కలిగింది. అనుకోకుండా ఇది ఎలా సంభవించిందా అని అందరికీ ఆశ్చర్యం. పటాన్ని పీట పైన ఉంచి అర్ఘ్యపాద్యాది పూజలు చేసి భక్తి శ్రద్ధలతో నైవేద్యాన్ని సమర్పించి తరువాత అందరం భోజనాలను ఆరంభించాం. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి హోలీ పండుగ నాడు శిష్టాచారం ప్రకారం ఈ పటంలోని బాబా అష్టోపచార పూజను స్వీకరిస్తారు.
పూజా గదిలో ఇతర దేవతలతో పాటు ఈ పటం కూడా పూజింపబడుతుంది. ఈ విధంగా బాబా తన అపూర్వ చరితాన్ని భక్తులకు అడుగడుగునా చూపిస్తుంటారు. తరువాత ఆ ఇద్దరు వ్యక్తులు ఇవాళో రేపో కలుస్తారు అని అనుకుంటూనే తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయినా వారు కనిపించలేదు. చివరకు కర్మ ధర్మ సంయోగంతో నేను దారిన వెళుతుండగా అలీ మహమ్మద్ కలిశాడు. వెంటనే పటాన్ని గురించి తెలుసుకోవాలని నా ఉత్సుకత, ఎందుకు ఇన్నేళ్లు మౌనంగా ఉండిపోయావు? ఈరోజు కూడా మునుపటి వలనే కలుసుకున్నాము. అకస్మాత్తుగా ఇప్పుడు సమయం వచ్చినట్లయింది. ఆ విషయాన్నంతటినీ చెప్పు. నీవు కూడా సాయిబాబా భక్తుడవని నాకు తెలుసు. కానీ నీకు ఆ రోజే రావాలని ఎందుకు అనిపించింది అని అడిగాను. అప్పుడు అలీ చెప్పిన వృత్తాంతాన్ని అంతా చెప్తాను. ఆశ్చర్యభరితము అత్య అద్భుతము అయిన సాయి యొక్క లీలను వినండి. ఈ బాబా లీలకు అర్థమేమిటి? వారి ఉద్దేశం ఏమిటి? దీని ద్వారా భక్తులకు వారు ఉపదేశించినది ఏమిటి అన్నవి సాయికే తెలియాలి. ఈ లీలలు శ్రేయస్సును కలిగించేవి కనుక వారిని మనం కేవలం చెవులతో వినటం లేదా నోటితో గానం చేయాలి. తరువాతి అధ్యాయంలో మిగతా కథను వినిపిస్తాను. అమోఘమైన సాయి చరిత్రను విన్న శ్రోతలు ఆనందాన్ని పొందుతారు. ద్వేషభావం లేని సాయి ఆనందఘనుణ్ణి, అవచ్ఛుణ్ణి అహర్నిశలు ఆధారిస్తే ఆరాధిస్తే మనసు వాసనారహితమై ప్రశాంతిని పొందుతుంది. చాతక పక్షి తన స్వార్థం కోసం వర్షాన్ని కోరుకుంటుంది. కానీ మేఘం సకల సృష్టి కోసం వర్షిస్తుంది. బాలాసాహెబు దేవు బాబాను ఆహ్వానించాడు. బాబా భక్తులను కూడా పిలిచారు. శ్రోతలు కూడా భక్తుల పంక్తిలో కూర్చుని శ్రద్ధగా ఉద్యాపన కథను విని సాయి సమాగమ సుఖాన్ని ఆనందంగా అనుభవించి తృప్తిగా తేంచారు కూడా. బాబా ఆహ్వానించకుండానే ఎలా వస్తారు? పార్థివ స్వరూపంలో ఎలా ప్రకటమవుతారు? తమ భక్తులు కృతజ్ఞతతో ఉండేలా ఎలా చే చూస్తారు? అడుగడుగునా భక్తులను ఎలా జాగృతం చేస్తారు? హేమాడు సాయికి శరణుజొచ్చుతున్నాడు. తరువాతి కథారచనను ఇదే విధంగా సాయిబాబా తాము కోరుకున్న విధంగా చేయించుకుంటారు. శరణుజొచ్చిన వారిని రక్షిస్తారని సాయి ప్రతిజ్ఞ కనుక వారు తనను తరిమివేయరని హేమాడు వారి చరణాలను ఆలింగనం చేసుకుంటున్నాడు. స్వస్తి సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో ఉద్యాపన కథా కథనమను నలుబది అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.